నమస్కారం ప్రసాద్, నమస్తే.
నమస్కారం సార్. సార్ బాగున్నారా సార్?
సో చూస్తుండగానే డైరెక్టర్ అయిపోయారు, ప్రొడ్యూసర్ అయిపోయారు.
సార్
రారాజు చాలా ఎక్స్పెరిమెంటల్ ఫిల్ము, దాని గురించి టీజర్ అవి చూశాను.
sir sir sir
ముఖ్యంగా మహతి సినిమాలో నాకు వేషం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
sir మీరు నటించినందుకు నేను కృతజ్ఞతలు sir.
అయ్యయ్యో, నాకు ఒక డైరెక్ట్గా ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పండి.
Sir sir
చాలామంది కొత్త డైరెక్టర్లు తమే రాసుకొని, తమే స్క్రిప్ట్ రాసుకొని, తమే కథ రాసుకొని, తమే ఆహా ఓహో అనుకొని తమే రిలీజ్ చేస్తున్నారు కదా ఈ మధ్య చాలామంది.
sir sir
మా రోజుల్లో మేము కోదండరామరెడ్డి, రాఘవేంద్రరావు వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు మాకు స్టోరీ రైటర్ ఉండేవాడు, ఒక స్క్రీన్ ప్లే రైటర్ ఉండేవాడు, ఒక డైలాగ్ రైటర్ ఉండేవాడు.
sir
తర్వాత దర్శకుడు వాటిలో ఏది బెస్టో తీసుకునేవాడు.
sir
ఏది బెటర్ అంటారు? రెండు ఓకేనా లేకపోతే?
రెండు ఓకే సార్. అప్పటికే అదే అద్భుతం, ఇప్పటికి ఇదే అద్భుతం సార్.
ఓకే.
సార్ నా ఒపీనియన్ ఏంటంటే, అంటే ఇప్పుడు తను రాసుకున్న దాన్ని తను చెప్పగలడమైనా తను తీయగలడమైనా బాగా తీస్తాడని ఒక చిన్న ఒపీనియన్ సార్. ఇప్పుడు వేరే వాళ్ళని మెప్పించి వాళ్ళతోటి చేసే కాకుండా నేను రాసుకున్న కథని నేను ఇమాజిన్ చేసుకుంటూ రాసుకోగలను. నేను చెప్పే విధానంలో మీలాంటి వాళ్ళకి నేను సార్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది నేను చెప్పగలను. తీసేటప్పుడు కూడా అదే పాయింట్ ఆఫ్ వ్యూలో తీయగలను అని ఒక బలమైన నమ్మకం సార్. అంతే.
ఇప్పుడు ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ లేకపోతే రామ్ గోపాల్ వీళ్ళందరూ వాళ్ళే కథలు రాసుకొని, వాళ్ళే డైలాగ్స్ అవి చూసుకొని, ఎవరన్నా అసిస్టెంట్ ఉంటే అసిస్టెంట్ని పెట్టుకొని వాళ్ళే చేసుకొని వాళ్ళే సక్సెస్ చేస్తున్నారు కదా.
అవును సార్.
మీరు కూడా ఆ కోవలోకి వస్తున్నారు అట్లయితే.
<laughs> అంటే అంతే సార్, నేను రాసుకున్న కథని నేను తీయగలిగితేనే బాగుంటుందని అభిప్రాయం సార్. అంతే సార్.
ఏం చదువుకున్నారు మీరు?
నేను డబుల్ ఎంబీఏ చేశాను సార్. ఎంబీఏ చేశాను సార్. అవును sir.
MBA, very good. మీ బ్యాక్గ్రౌండ్ అది బాగుందండి ఫైనాన్షియల్గా.
పర్లేదండి.
సో మీరు 4 ఫిల్మ్స్ 3 ఫిల్మ్స్ ఇప్పుడు ఆల్రెడీ అండర్ ప్రొడక్షన్ ఉంది.
అవును సార్.
సాధారణంగా రామానాయుడు వాళ్ళు అలా చేస్తూ ఉంటారు, 4-5 ఫిల్మ్స్ ఒకసారి చేస్తూ ఉంటారు.
సార్
మీరు ఫస్ట్ బిగినింగే ఇన్ని ఫిల్మ్స్ చేసుకొని ఇంత ఫైనాన్షియల్ కన్స్ట్రైంట్ అలా చేస్తున్నారు, ఏంటి మీ ఉద్దేశం?
సార్ సార్
అంటే మీరు బిజినెస్ మ్యాన్ అన్నారు కాబట్టి చెప్తున్నాను.
ఉద్దేశం అవును సార్, బిజినెస్ మ్యాన్ అన్నాను కాబట్టి అన్నిట్లలో ఒక Different fruits in one basket అన్న టైప్లో సరే. ఏం లేదు సార్, యాక్చువల్గా మేము మాతృ మూవీతో ప్రొడక్షన్లోకి వచ్చాం సార్. మాతృ మూవీ ప్రొడక్షన్ చేస్తూ ఉండగానే ఈ రారాజా అనే ఐడియా వచ్చింది. దాంతో మాతృ షూటింగ్ కంప్లీట్ అవ్వకముందే రారాజా షూటింగ్ కంప్లీట్ చేశాం సార్. ఆ తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా మన సుహాసిని గారికి స్టోరీ చెప్పడం, వారు ఇమీడియట్గా డేట్లు ఇవ్వడం, మా వాళ్ళు డేట్లు ఇచ్చినాక ఇంకా పెండింగ్ చేయొద్దని చెప్పేసి ఇమీడియట్గా షూటింగ్ స్టార్ట్ చేయటం, మధ్యలో మిమ్మల్ని కలిసి మీకు చెప్పడం, ఇమీడియట్గా షూటింగ్ కంప్లీట్ చేశాం సార్.
మహతీ స్టార్ట్. అదే అదే. Okay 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 okay.
అది Shooting మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్ మహతి కూడా
రారాజు నేను నాకు స్టోరీ తెలుసు, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అని విన్నాను.
సార్.
ఏంటి అసలు దాని గురించి కొంచెం చెప్పండి.
అవును సార్, భార్యాభర్తల మధ్య జరిగే కాన్సెప్ట్ సార్. మధ్యలో ఒక్కొక్క పర్సన్ ఎంటర్ అయితే ఎలా ఉంటుంది, తర్వాత ఆలోచన లేకుండా ముందుకు వెళ్ళిపోతే పరిస్థితులు ఏంటి అని, అంతే సార్.
ఇది స్టోరీ డిఫరెంట్ అంటే మొహాలు చూపించకుండా ఉంటాం.
అవును సార్, అవును.
ఏంటి అదేంటి అది ఎట్లా?
అంటే అసలు ఎంటైర్ మూవీలో 26 క్యారెక్టర్స్ చేశారు సార్.
ఓకే.
26 క్యారెక్టర్స్ ఏ ఫేస్ ఎవరి ఫేస్ కూడా కనిపించదు సార్. సినిమా అయిపోయేంత వరకు కూడా ఎవరి ఫేస్ కూడా కనిపించదు సార్.
అంటే యాక్టర్స్ వాళ్ళు ఎవరున్నా పర్లేదు ఇలా ఇలా ఏ కాన్సెప్ట్లో అంతేగా.
అట్లనే కాదులేండి, కానీ
డబ్బింగ్ ఆర్టిస్టులు బాగుంటే చాలు, అంతేనా?
అంతే సార్. డబ్బింగ్ ఆర్టిస్టులు బాగుంటే చాలు, టేకింగ్ బాగుంటే చాలు, ఆ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటే చాలు సార్.
ఇది కానీ కామెడీకి ముఖ కవళికలు అవి కనబడితే కొంచెం ఎక్కువ నవ్వు వస్తుంది అంటారు. ఓన్లీ డైలాగ్ కామెడీ ఉంటుందా ఇందులో?
అంటే డైలాగ్ కామెడీ ఉంటుంది సార్. ఇప్పుడు మీ మీ కవి మీ నావెల్స్లో కానివ్వండి, మీరు చెప్పే కథలలో కానివ్వండి, చదివినప్పుడు ప్రతి వ్యక్తి తనను తాను ఊహించుకొని చదువుకుంటాడు సార్. మ్యాక్సిమం కేసెస్ నేనైతే ఇలా ఉండేవాడిని అని ఊహించుకొని చదువుకుంటారు.
అంతేనండి.
అప్పుడు ఏ పర్సన్ అయితే అలా నేనే అని ఇమాజిన్ చేసుకుంటారో, ఈ సినిమాకి వచ్చేసరికి కూడా నేనైతే ఎలా ఉంటుంది అని ఇమాజిన్ చేసుకొని చూసుకుంటాడు సార్.
ఓకే.
అదొక్కటి మాత్రం చాలా.
అంటే ఒక మర్డర్ జరిగినప్పుడు కత్తి ఒకటి చూపిస్తారు, పొడవటం చూపిస్తారు, అంతవరకు బ్లాక్ పెడతారు.
సార్
తర్వాత శవాన్ని లాగాల్సి వస్తే ఓన్లీ కాళ్ళు తల కదులుతున్నట్టు చూపిస్తారు. ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ కదా.
అవును సార్, చాలా డిఫరెంట్. ఇప్పుడు Shekhar Chandra sir music director.
మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు? చాలా ఎక్కువ పని ఉంటుంది కదా అతనికి, ఎందుకంటే మూడ్ దాంతోనే క్రియేట్ చేయాలి కాబట్టి.
అవును, చాలా కష్టపడ్డారు సార్. కానీ ఎక్కువ పని ఉంటుంది, ఎక్కువ ఫ్రీడమ్ కూడా ఉంటుంది సార్ వాళ్ళకి.
అదే ఫ్రీడమ్ ఉంటుంది. అవును.
ఫ్రీడమ్ కూడా ఉంటుంది, అంటే రిస్ట్రిక్షన్స్ ఏం లేకుండా వాళ్ళకి చాలా ఫ్రీడమ్ ఉంటుంది.
Very good, very good. Songs ఉన్నాయండి ఇందులో?
సాంగ్స్ కూడా ఉన్నాయి సార్.
మరి సాంగ్స్ ఆ క్యారెక్టర్స్ లేకుండా సాంగ్స్ ఎట్లా చూపిస్తారు?
Promotional songs sir, only promotional songs.
Only
ఆ స్టోరీకి రిలేటెడ్గా ఉంటుంది సార్ సాంగ్ కూడా.
okay okay okay.
నేను శేఖర్ చంద్ర గారు కూర్చొని చేసుకున్నాం సాంగ్
ఎన్ని రోజులు షూట్ చేశారు?
సార్. అది 15 రోజులు చేశాం సార్ షూట్
15 రోజులు. Very good, very good.
Sir.
Budget తక్కువలో చేస్తాను మీ ఉద్దేశం.
బడ్జెట్ తక్కువ చేద్దాం సార్. ఇంకోటి ఏంటంటే డిఫరెంట్గా కేవలం కథ మీదనే డిపెండ్ అయిన సినిమా సార్ ఇది. ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇంతకు ముందు ఏ సినిమా స్టోరీకైనా మూలం కథే సార్. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు సినారియోలో హీరో పలానా హీరోని, పలానా హీరోయిన్ని, పలానా క్యారెక్టర్ ఆర్టిస్ట్ని చూసుకొని ఆ సినిమాకి వచ్చేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఉన్న కాలంలో అందరూ కూడా స్టోరీ బాగుంటేనే వస్తున్నారు సార్.
అవును అవును అవునండి అవును.
అది ఎంత పెద్ద హీరో కానివ్వండి, ఎంత చిన్న హీరో కానివ్వండి, స్టోరీ బాగాలేతే పక్కా పెట్టేస్తున్నారు సార్.
ఓ very good.
కేవలం కథా కథనమే సినిమా అన్న ఉద్దేశంలో తీసిన చిన్న experimental movie sir.
ఎంతండి duration?
99 minutes sir.
Oh, 1 hour 40 minutes.
99 minutes అంతే sir.
Okay okay. Promotional activities మరి బాగా చేస్తున్నారు. వాల్ పోస్టర్స్ ఎలా వేస్తారు? ఫోటోలు ఉండవు కదా.
టైటిల్ అదే, సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ని ఫోటోలు తీసి వేస్తున్నాం సార్ అంతే.
ఓకే ఓకే.
పోస్టర్స్ బాగానే ఉన్నాయి, ప్రమోషన్స్ బాగానే ఉన్నాయి. మొన్న తమ్మారెడ్డి భరద్వాజ గారు కూడా అదే అన్నారు సార్, ఇంతవరకు ఎవరు చేయలేదు ప్రసాద్ ఎక్స్పెరిమెంటల్.
ఏమని?
1971లో డ్యూయల్ అనే సినిమా వచ్చింది అనేసరికి కూడా నాకు కూడా తెలియదు సార్ యాక్చువల్గా.
19
1971లో డ్యూయల్ అనే మూవీ వచ్చిందంట సార్.
డ్యూయల్ ఏ భాషలో వచ్చింది?
డ్యూయల్ అనే మూవీ వచ్చిందంట, హాలీవుడ్డే సార్.
ఓహో, ఓకే
కానీ ఆ దాంట్లో కూడా ట్రక్ కారు కనిపిస్తుండే అన్నారు. కానీ దాంట్లో ఒక పర్సన్ కూడా కనిపించాడు. కానీ మన మూవీలో అసలు ఏ పర్సన్ కనిపించారు సార్, అసలు ఒక్క పర్సన్ కూడా కనిపించరు. జేడీ చక్రవర్తి గారు వీళ్ళందరూ కూడా అసలు మొత్తం not only Indian screen, total world wide స్క్రీన్లో కూడా ఇంతవరకు ఫేస్ కనిపించకుండా సినిమా రాలేదు అని అప్రిషియేట్ చేస్తున్నారు sir.
ఓకే okay okay okay.
Sir
రిస్కే కదా కొంచెం.
రిస్కే కదా సార్. నో, మీరు ఎక్కడో రాశారు sir, no risk no story అని.
అవునండి, no success, no risk no success.
No risk no story no success అని రాశారు సార్.
అవునండి, అవును అవును. కానీ బాగా చేస్తున్నారు ఇది. కానీ సక్సెస్ అయితే చాలామంది అటెంప్ట్ చేయొచ్చు.
సార్
హీరోస్ కూడా అక్కర్లేకుండా స్టోరీ బలంగా ఉంటే చేయొచ్చు.
సార్
ఇప్పుడు సింగిల్ మ్యాన్తో చేశారు కదా, సునీల్ దత్తో యాదే అని ఒక సినిమా వచ్చింది హిందీలో, ఒకడే ఆర్టిస్టు.
సార్.
అలాగే డైలాగ్ లేకుండా సింగీతం శ్రీనివాసరావు గారు ఒకటి పల్లకి పుష్పక విమానం ఒకటి చేశారు.
పుష్పక విమానం సార్. అవును సార్.
ఇది థర్డ్ సక్సెస్ అవుతుంది, I mean third film అవుతుంది ఈ టైప్ ఆఫ్ జోనర్లో.
సార్ అవును సార్, అవును
ఏమి సినిమాలు చేశారండి ఇప్పటికి మీరు?
సార్. ఇప్పుడు మాతృ ప్రొడక్షన్ చేశాను సార్.
డైరెక్షనా, ప్రొడక్షనా?
Production sir.
మీరు ప్రొడ్యూసరు, డైరెక్టర్ వేరే.
ప్రొడ్యూసర్ చేశాను సార్. డైరెక్టర్ వేరే సార్.
ఓకే.
దాంట్లో 3 సాంగ్స్ నేనే రాశాను సార్. మళ్ళీ ఈ రారాజా ఇది ఒకటి సార్. మళ్ళీ మనం అందరం కలిసి తీసిన సినిమా నేనే రాశాను సార్.
రారాజులో సాంగ్స్ కూడా మీరే రాశారా?
ఇప్పుడు మహతిలో అంటే ఇంకా ఆడియో సిట్టింగ్స్ ఏం జరగలేదు సార్, చేయలేదు సార్.
మహతిలో ఇంకా సాంగ్స్ చేయలేదు, రికార్డింగ్ మీరే రాస్తారా
స్టోరీ నేనేం రాయను sir, Depends upon situation.
songs? Okay,
వాళ్ళు మన మ్యూజిక్ డైరెక్టర్లు ఇచ్చిన ట్యూన్ బేస్ చేసుకొని రాయటం కదా సార్.
అదేలేండి.
అట్లా స్టోరీ మాత్రం అంతే అయిపోయింది sir. Talkie part completed sir.
ఇప్పుడు మీరే సాంగ్స్ రాసి, మీరే డైలాగ్స్ రాసి, మీరే స్టోరీ రాసి యాక్టర్స్ లేకుండా చేస్తే సినిమా ఫీల్డ్ వాళ్ళు గొలవ పెట్టేస్తారు కదండి.
అయ్యా అట్లా ఏం లేదు సార్. ఇంకోటి నేనేదో మార్చాలి, నేనేదో
మార్చాను కదా మీ మీ అభిరుచి.
అంతే సార్, అభిరుచి అంతే. జస్ట్ ఒక ఎక్స్పెరిమెంటల్ లాగా ఇలా కూడా చేయొచ్చు అని చూపించడం కోసం సార్, అంతే
ఇప్పుడు రారాజులో ఫేసెస్ చూపించరు, ఇలాంటి స్పెషాలిటీ మాతృలో కూడా ఉందా ఏమన్నా?
చూపించాను సార్. ఏం లేదు సార్. కానీ జేడీ గారు అడిగారు, జేడీ గారి కోసం ఒక స్టోరీ రాసాము.
ఆ సినిమా మొత్తంలో కూడా అన్ని క్యారెక్టర్స్ ఏం కనిపించకుండా ఒక జేడి చక్రవర్తి గారే కనిపిస్తారు.
అంటే ఎవరితో మాట్లాడతాడు?
అందరితో మదర్తో మాట్లాడతాడు, మిగతా మదర్ ఉంటుంది, మదర్ ఫేస్ చూపించాం అంతే, సజెషన్ తీసుకుంటాం.
మదర్ ఉండదు. ఓకే ఓకే
అది టైం పడుతుంది సార్, చాలా టైం పడుతుంది. ఇంకా లైన్ అయితే ఓకే అయింది, కానీ ఇంకా 2 years పట్టచ్చు, 3 years పట్టచ్చు.
ఓకే. జేడీ గారి డైరెక్షనా మీ డైరెక్షనా?
నా డైరెక్షన్లో జేడి గారితో యాక్ట్ చేస్తారు సార్.
యాక్ట్ చేస్తారు ఆయన? ఓ, మాతృకి ఇంకా ఏంటండి స్పెషాలిటీస్?
మాతృలో అందరు కాస్టింగ్ అంతా పెద్ద కాస్టింగ్ సార్. మాతృలో సార్ ఆమని గారు, రోజాపూలు మన శ్రీకాంత్ శ్రీరామ్ గారు, రవి కాలే గారు, దేవి ప్రసాద్ గారు, అందరూ కూడా మంచి కాస్టింగ్ సార్.
ఆమని ఉంది, ఆమని అందరూ కూడా సాంగ్స్ ఉన్నాయి.
అందులో కూడా సాంగ్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఈ పిక్చర్ రారాజులో సాంగ్స్ ఎక్కడైనా షూట్ చేస్తున్నారా బయట లొకేషన్స్లో?
సార్ లేదు సార్, ఒకటే సాంగ్ అయిపోయింది సార్ ఆల్రెడీ.
సాంగ్ అయిపోయింది.
మార్చి 7 రిలీజ్ పెట్టుకున్నాం సార్.
మహతిలో సాంగ్స్ ఎక్కడ షూట్ చేస్తున్నారు?
ఒకటి కొడైకెనాల్ అనుకున్నాం సార్, సుహాసిని గారిది.
సుహాసిని,
ఒకటి లోకల్లోనే టైటిల్ సాంగ్ లోకల్లోనే ఉంది సార్, సుహాసిని.
సుహాసిని మీద. అది కొడైకెనాల్లో సుహాసిని మీద బాగోదుగా,
ఇంకోటి హీరో హీరోయిన్స్ కాదు కాదు సార్, మా సందీప్ మాధవ్ హీరో గారు ఉన్నారు కదా సార్, హీరో హీరోయిన్ల మీద.
హీరో హీరోయిన్ల మీద. ఓకే
లోకల్లో మళ్ళీ ఒకటి మాంటేజ్ సాంగ్ ఉంది సార్.
ఓకే. ఇప్పుడు 3 సినిమాలు మీరు చెప్పినట్టు 3 సినిమాలు అయినాయి ఇప్పటికే.
అవును సార్.
ఆల్రెడీ మీరు ఒక సినిమా ప్రొడ్యూస్ చేశారు, 2 సినిమాలు డైరెక్ట్ చేశారు, కొన్ని ప్రొడ్యూస్ కూడా చేశారు రెండిట్లో.
సార్ అవును సార్, అవును అవును సార్, అవును.
మీరు కొత్త డైరెక్టర్లకి ఏమి సజెషన్ ఇస్తారండి?
ఏం లేదు సార్, ఇప్పుడు చిలికితే కథ బలంగా ఉండాలి సార్.
కథ బలంగా ఉండాలి చెప్పారు, ఓకే.
చిలికితే చిలికితే వెంటనే అమృతం రాలేదు సార్.
వెన్న రాదు, అమృతం రాలేదు. అలాగే
అన్నీ వస్తాయి, చెప్పులు వస్తాయి, బూట్లు వస్తాయి, అన్నీ వస్తాయి, చెత్త వస్తుంది, అన్నీ వస్తుంది. అలాగే కంటిన్యూటీగా కష్టపడడమే ఇంపార్టెంట్ సార్.
కష్టపడటం అన్న వర్డ్ నేను ఒప్పుకోను.
కష్టపడడం కాదు సార్, తెలివిగా కష్టపడటం.
కృషి చేయటం.
కృషి, అవును సార్, కృషి చేయడం అని.
కష్టపడటం అంటే ఇష్టం లేనిది చేయటం.
అవును సార్, ఇష్టం లేని చేయడం, కష్టపడడం
మీరు ఏ షూటింగ్కి వెళ్తున్నప్పుడు అబ్బా ఎందుకు వచ్చిన కూడా అనుకోలేదు కదా.
సార్. సార్ అవును సార్, ఆనందంగానే వెళ్ళాను సార్.
కష్టపడటం అంటే అది. ఆనందంగానే వెళ్ళారు కదా, ఆనందంగానే చేశారు కదా.
దాంట్లోనే చాలామంది ఏంటంటే సార్, ఇప్పుడు 11 మంది పరుగు పందెంలో 11 మంది పరిగెడుతున్నారు, ఎవరో ఒకరు గెలుస్తారని అందరికీ తెలుసు. అట్లని చెప్పి మిగతా 10 మంది ఆగిపోరు కదా సార్. చివరి వరకు ఆడి పోరాడి ఓడినా కూడా, ఆడి ఓడినా కూడా గెలిచిన వాటితోటే సమానం.
అవునండి, అవును
అక్కడి వరకు పోరాడడం అనేది ఇంపార్టెంట్.
అవును.
అయిపోయింది కదా ఇంకా నేను నా వల్ల కాదు అని వెనక్కి రావడం కంటే ఇష్టంతో దిగినాం కాబట్టి చివరి వరకు వెళ్ళటమే, ఏ రిజల్ట్ వచ్చినా చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
కంప్లీట్
ఇప్పుడు మన రారాజా రిలీజ్ పెట్టుకున్నాం సార్.
ఓకే,
ప్రేక్షక దేవుళ్ళు ఆదరిస్తే హ్యాపీ, ఆదరించకపోయినా నాకు సపోర్టే. సరే, మనం సినిమా ఇండస్ట్రీలో ఉన్నాము, మనం ఒక సినిమా రాసుకున్నాము, తీసాము, బయట ప్రజెంట్ చేయగలిగాము, అది అక్కడి వరకు హ్యాపీ సార్, చాలు, అంతే అంతే కదా సార్.
చాలు చాలు. రిలీజ్ అవుతే సగం డెలివరీ అయిపోయినట్టే.
కృషి చేయడం, మీరు అన్నట్టుగా కృషి చేయడం అనేది చాలు, అంతే సార్.
ఇప్పుడు రారాజు ఫస్ట్ రిలీజ్ అండి నా ఈ 3 సినిమాల్లో.
అవును sir, Raraja first release sir.
next
మేలో Mathru release sir.
తర్వాత మహతి.
సెప్టెంబర్ అక్టోబర్లో మహతి రిలీజ్ సార్.
మీరన్నట్టు ఓ గంపలో 4 పళ్ళు పెట్టుకొని ఒక పండు అమ్మకపోయినా ఇంకో పండు అమ్ముకుపోతుంది. ఈ డబ్బులు మంచి కాన్సెప్టే. ప్రొడ్యూసర్లకు ఏమైనా ఇలాంటి సలహా ఏమైనా ఇస్తారా?
ప్రొడ్యూసర్లకు సలహా ఇచ్చేంత పెద్దవాడిని కాదు సార్.
అంటే డబ్బు ఇంత పెట్టు కాదు కాదు కాదు, మీరు 4 ఫిల్మ్స్ చేసిన ప్రొడ్యూసర్ ఒకటేసారి ఫస్ట్ 4 ఫిల్మ్స్ చేసినప్పుడు నాకు తెలిసినంతలో సినిమా చరిత్రలో ఎవరు లేరండి.
కాకపోతే సార్ ఒప్పుకుంటాను సార్ అది
లేరు, ఒప్పుకుంటారు కదా, ఎవరు లేరు నాకు తెలిసిన. ఏ 4 ఫిల్మ్స్ చేసేవాళ్ళు ఇప్పుడు అరవింద్, రామనాయుడు వాళ్ళు చేసి ఉంటే ఇప్పుడు చేసి ఉంటారు. కానీ ఫస్ట్ స్టార్ట్ చేయటమే ఏదో కొంచెం డబ్బులు పట్టుకొచ్చి ఒక పిక్చర్ చేసి హిట్ అయ్యి ప్రొడ్యూసర్ అలాంటి వాళ్ళు ఉన్నారు.
సార్. లేదు సార్, అవును సార్,
కానీ 4 ఫిల్మ్స్ ఒకటేసారి చేసిన వాళ్ళు మీరు ఒక్కరే నాకు తెలిసినంతలో.
అవును సార్, అవును సార్.
ఆ అనుభవంతో ఏమైనా కష్టాలు పడ్డారా ఫైనాన్షియల్గా?
ఆ అనుభవం
రాత్రి రాత్రి వడ్డీలు లేక మా పెద్ద పెద్ద నాకు తెలిసిన పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ చాలా కష్టపడ్డారు ఒక స్టేజ్లో.
సార్, సార్ అవును సార్.
అలాగే ఏమైనా కష్టాలు పడ్డారా? ప్రొడ్యూసర్కి ఏమి ఇస్తారు మీ అనుభవంతో?
కష్టాలు చాలా పడ్డాను సార్. టోటల్గా మాకు నా ఫ్యామిలీ సపోర్ట్ బాగుంది సార్. మా అమ్మగారు, నాన్నగారు, మా మామయ్యలు అందరు బిజినెస్ ఉన్నారు.
వాళ్ళందరూ బిజినెస్లో ఉన్నారు.
వాళ్ళ సపోర్టు, మోరల్ సపోర్టు బాగుంది సార్ నాకు.
ఓకే ఓకే.
నేను సలహా ఏం కాదులేండి, కానీ నేను ప్రొడ్యూసర్లు వాళ్ళకి నాకు అర్థమైన విషయం ఏంటంటే సార్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రొడ్యూసర్ని బ్లేమ్ చేస్తున్నారు చాలామంది ఇండస్ట్రీలో.
దేనికి
ఇప్పుడు ప్రొడ్యూసర్ అనేవాడు ఏదైనా ఉందంటే ఆయన ఓన్లీ ఎంజాయ్మెంట్కి అనే ఫీల్ సార్, నేను ఓపెన్ చెప్తున్నాను మీతో.
కొంతమంది ఉన్నారండి. అవును,
అలా అలా చేసి బ్లేమ్ చేసి వదిలిపెట్టడం తప్ప ఎక్కడ ఏం లేదు సార్. యాక్చువల్గా ఏంటంటే ఇంతమందికి ఫుడ్ పెడుతూ, ఇన్ని కుటుంబాలని పోషిస్తూ, లైఫ్ని, ఫ్యామిలీస్ని అన్ని రకాలుగా సాక్రిఫైస్ చేస్తూ ఉన్నా కూడా సార్, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం సార్, ఒక 10 సినిమాలు తీసుకుంటే డైరెక్టర్ పేర్లు తెలుసు, హీరోల పేరు తెలుసు, ప్రొడ్యూసర్ల పేర్లు ఎంతమంది తెలుసు సార్ ఆడియన్స్కి?
అవును, తెలియదండి, తెలియదు.
టోటల్గా దీనికి మూలం ప్రొడ్యూసరే కదా సార్. కానీ అదొక్కటి కోల్పోతున్నాను చిన్న బాధ ఉంది సార్, అంతే.
అవునండి, దానికి ఏం చేయాలి మరి?
ఏం లేదు సార్, ఇప్పుడు డెసిషన్ కూడా అవతల చేతిలోనే వెళ్ళిపోతుంది, మీరు
న్యాచురల్లీ పెద్ద హీరోలు అయితే అసలు వాళ్ళ చేతిలోనే ఉంటుంది మొత్తం.
వాళ్ళ చేతిలో. అదొక్కటి కొంచెం నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. కానీ వాళ్ళకి మనం చెప్పేంత లేదు కదా సార్, నేను బాధ చెప్తున్నాను అంతే. ఇప్పుడు మీరు అన్నారు సార్ ఇంత పుస్తకంలో తన జీవిత చరిత్ర రాసే పెన్ను వేరే వాడి చేతిలో పెట్టొద్దని,
మీ మీ స్క్రీన్ ప్లే ఇంకోటి చేతిలో పెట్టొద్దని రాశాను. అవును, కరెక్టే.
ఇంకోటి చేతిలో పెట్టొద్దు అని.
అవునండి, అవును అవును.
అలాగే మనం ఇప్పుడు తీసుకోవాల్సింది ఫైనల్ స్టోరీ నచ్చాల్సింది ప్రొడ్యూసర్ సార్. ఫస్ట్ సినిమా తీయాలంటే అక్కడి నుంచి తను నచ్చిన స్టోరీని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీ అయిన ప్రొడ్యూసర్ మిగతా విషయం డెసిషన్ తీసుకొచ్చేసరికి నీరు గారిపోతున్నారు. అదొక్కటి కొంచెం నాకు బాధ అనిపించే విషయం సార్.
దర్శకుడు డామినేషన్ కూడా ఎక్కువ ఉంటుందండి.
అవును,
హీరో డామినేషన్, పెద్ద హీరోలు అయితే హీరో డామినేషన్ దర్శకుడు
అదే అంటున్నాను సార్, స్టోరీ ఫైనలైజ్ చేసి డబ్బులు పెట్టడానికి రెడీ అయిన ప్రొడ్యూసరు రిమైనింగ్ డెసిషన్ తీసుకోలేకపోతున్నాడు అనేది కొంచెం బాధ సార్, అంతే.
న్యాచురల్లీ. అవును అవును అవును. ఇప్పుడు మీకు ఈ 3 సినిమాల్లో అది ఆ ప్రాబ్లమే వచ్చి ఉండదు. మీరే హీరో, మీరే డైరెక్టర్ అన్నట్టు మీరే చేస్తున్నారు కాబట్టి ఆ ఫిల్మ్స్.
ఏం లేదు సార్, అయ్యగారు పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు అయ్యగారు అయినట్టు సార్.
బట్ మహతిలో చేసినప్పుడు నాకు వచ్చిన అనుభవం ఏంటంటే, షూటింగ్ అయిపోగానే ఆ కవర్ తీసుకొచ్చి ఇవ్వటం, మామూలు రెమ్యునరేషన్ కొంచెం ఎక్కువ చెప్పినా మీరు బేరం ఆడకుండా ఓకే అంటాం.
సార్ నేను మిమ్మల్ని sir
ముఖ్యంగా కారు ఎక్కుతూ ఉండగా కవర్ తీసుకొచ్చి డబ్బింగ్ వరకు కూడా ఆగకుండా చేయటం, మీరన్నట్టు you're a good producer అండి.
thank you sir, thank you so much. లేదు సార్, నేను అంటే నేను మీ గురించి చెప్పాలంటే
ఇంకా మీరు నాకు చెప్తే
నో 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 సార్, నేను అనేది ఏంటంటే సార్, అసలు నేను మీ దగ్గరికి రావటం, నేను మీతో స్టోరీ చెప్పడం, మీరు రావటం, నటించడం నాకు చాలా సంతృప్తి అనిపించింది. నేను ఇప్పుడు మాట్లాడుకున్న విషయం ఏంటంటే, అసలు మీకు ఎలా అనిపించింది సార్ అక్కడ డైలాగులు కానివ్వండి, సీన్ ఎలా జరిగింది, మీకు ఎలా అనిపించింది అని నేను అడుగుతున్నాను sir.
నాకు ఫస్ట్ అనిపించింది ఏంటంటే you are very confident about yourself.
Sir
Suhasini గారు కూడా అదే అన్నారు నాతో, కొత్త డైరెక్టర్ అయినా ఎంత కాన్ఫిడెంట్గా చేస్తున్నాడు చూడండి.
sir sir
short డివిజన్లో ఏవి కన్ఫ్యూజన్ లేకపోవడం, ఎవరి షాట్లు ముందు తీయాలి, ఎవరి షాట్లు తర్వాత తీయాలి, సుహాసిని గారిని ఎప్పుడు కేరవానికి పంపించేయాలి, నాతో ఎక్కడ చేయాలి అంటే, అలాంటి అలవాటు ఉన్న డైరెక్టర్లు బాపు గారు ఒకరు, Raghavendra గారు ఒకరు, వాళ్ళలో చూశానండి, మళ్ళీ మీలో చూస్తున్నాను.
sir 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 thank you sir, thank you so much sir.
ఎలా చేయాలి, ఏ సీన్ తర్వాత ఏ షాట్ తర్వాత ఏ షాట్ తీయాలి.
Sir
తర్వాత డైలాగ్ కూడా నేను ఒకసారి ఏదో చిన్న సజెషన్ చెప్పకపోతే వద్దండి ఇది ఇలాగే ఉంచండి అన్నారు మీరు, నాకు గుర్తుంది. ఆ confidence ఉండాలండి డైరెక్టర్, ఎందుకంటే మీరే కదా ship captainship, ship of the captain మీరే, మీకు తెలుస్తుంది.
sir sorry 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 sir sir
నేను ఎక్కడో రాశాను, మంచి నాయకుడు సలహాలు తీసుకుంటాడు కానీ నిర్ణయం అతనే తీసుకుంటాడని, అది ప్రూవ్ చేశారండి మీరు మీ cinema.
sir thank you sir, thank you so much sir.
Prasad, ఈ రారాజు టీజర్ చూశాను, చిన్న చిన్న స్టిల్స్ చూశాను, story విన్నాను, experiment చేస్తున్నారు.
Sir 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 sir
ప్రేక్షకులకి ఇది బాగా నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు నేను ఒకడిని, ఎందుకంటే నేను ఎప్పుడూ ఎక్స్పెరిమెంట్స్ని ఇష్టపడతాను.
sir thank you
ఈ ప్రయోగం సక్సెస్ అయితే సినిమా చరిత్రలో చాలా పెద్ద పెద్ద మార్పులు జరుగుతాయండి.
sir.
మీరు అనుకోవచ్చు ఒక సినిమా వల్ల మార్పులు జరుగుతాయని, ఒక్క నవల వల్ల కూడా మార్పులు జరిగింది నా అనుభవం ఉంది కదా.
అవును సార్,
అప్పటి వరకు రకరకాల డ్రీమ్స్లో ఉన్న నవల సాహిత్యాన్ని ఇంకో రకంగా మార్చాం కదా.
అవును సార్.
అలాగే మీరు ఇప్పుడు ఈ రారాజు, ఈ మహతిలో కూడా హీరోస్ చిన్న వేషం, సైడ్ వేషం అనుకుంటున్నాను, మెయిన్ క్యారెక్టర్ అవునా?
మంచి రోల్ సార్ ఈరోజు కూడా. ఈరోజు కూడా చాలా మంచి రోల్ సార్. డిటెక్టివ్ అతను, అతను detective.
ఓహో, detective. So hero Suhasini main, lady ఓరియంటెడేనా?
Lady oriented కానీ హీరో గారికి కూడా చాలా స్కోప్ ఉంది సార్, చాలా మంచి స్కోప్ ఉంది.
అవునా? ఓకే, అది కూడా నావెల్ పాయింట్ అనుకోండి, if I'm correct. Some కిడ్నాప్స్ అవి జరుగుతాయి, అదేనా?
చెప్పాను సార్ మీకు.
అదే కదా?
అవును సార్, మ్యాక్సిమం మీకు నేను ప్రతి స్టోరీ మీకు చెప్పాను.
యా యా, అవును, చెప్పారు. అంటే ఎన్నో స్టోరీస్ వల్ల కన్ఫ్యూజ్ అయ్యాను. ఆ కిడ్నాప్స్,
కాకపోతే ఏంటంటే ప్రతి స్టోరీ నేను మీకు ముందు వచ్చి మీకు చెప్తూనే ఉన్నాను
అవునవును, ఆ వెరైటీ స్టోరీలో వెరైటీ ఉండటం, ఇందులో టేకింగ్లో వెరైటీ ఉండటం, ఆ మూడో సినిమా కూడా హిట్ అవ్వాలని మీరు నెక్స్ట్ స్టేజీలోకి వచ్చినప్పటికీ మనం ఇక్కడ కాకుండా ఏదైనా ఒక కొడైకెనాల్లోనో ఎక్కడో నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉండాలని ఆశిస్తాను.
సార్. Sir sir thank you sir, thank you so much sir, thank you.
Thank you very much అండి. Thank you.